ఈ భీమ్గల్ పట్టణంలో చాలా ఇబ్బందికరంగా ఈ మార్కెట్ ఉండడం వల్ల ఇటు సోమవారం సోమవారం రోజు అంగడి రోజు దొంగతనాలు జరగడం, అదేవిధంగా ఇక్కడ కాలే ఉర్దూ మీడియం ఉండడం వల్ల పిల్లలకు ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ అంగడి బజార్ పోయే రోడ్లో ఎవరికైనా ఇబ్బందికరమైన హాస్పిటల్ కానీ పోవాల్సింది ఉంటే ఇబ్బందికరంగా మార్కెట్ ఉండడం వలన కమిషనర్ గారు, ఎస్ఐ గారు, సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందరూ భీమ్గల్లో ఉన్న దుకాణదారులు కానీ ప్రజలు కానీ అందరి మద్దతుతో ఈరోజు ఓ పెద్ద సంఖ్యలో సుమంగల్ చౌరస్తా దగ్గర వద్ద ఇక్కడ అందరం మేము మార్కెట్ను పాత ఎంఆర్ఓ ఆఫీస్కు తరలించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ కూరగాయల మార్కెట్ పెట్ట పెట్టడం వల్ల అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఏదైతే ఇక్కడ ఇబ్బందికరంగా ఉన్న విషయం ప్రజలందరూ అందరు గమనిస్తున్నారు కాబట్టి అందరూ మద్దతుతో అక్కడికి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.